నవ తెలంగాణ, నవ తెలంగాణ, నవ తెలంగాణ.
సంచలనం కాదు, సత్యాన్ని అందించడమే లక్ష్యంగా నిజాలను నిర్భయంగా, వాస్తవాలను గొంతెత్తి ప్రజా సమస్యల పరిష్కారమే పరమావధిగా సమగ్ర విశ్లేషణలతో అనుదినం జనస్వరమై ప్రతి ఇంటా వేకువ పిట్టై మేలుకొలుపుతుంది నవ తెలంగాణ. కార్మిక, కర్షక, శ్రమజీవుల గొంతుక, మహిళల ఆత్మగౌరవ గీతిక, నిరుద్యోగుల గళం, ఉద్యోగులకు బాసట నవ తెలంగాణ. భూమిని వనరుల్ని కబళించే కుట్రల్ని వెలికితీసి ప్రజా సమూహాల్ని అప్రమత్తం చేస్తుంది. ప్రజల సంవేదనల్ని, ఆందోళనల్ని వ్యక్తీకరిస్తుంది నవ తెలంగాణ. చెరువులు, నదులు, జలపాతాలతో, సహజ సంపదలతో అలరారే సుందర సీమ తెలంగాణ. అడవులు, వాటినంటిపెట్టుకుని జీవనం సాగించే ఆదివాసులు, పోడు రైతులు, పల్లెలు, పట్టణాలు, బతుకునడకలోని ఒడిదుడుకులు, ఇలా ప్రతి సందర్భాన్ని, ప్రతి సమూహాన్ని, ప్రతి పోరాటాన్ని, ప్రతి ఉద్యమాన్ని, ప్రతి ఉత్సవాన్ని, ప్రతి ఉల్లాసాన్ని ప్రజల ముందుంచే సమగ్ర తెలుగు దినపత్రిక నవ తెలంగాణ. కలివిడితనం తెలంగాణ బ్రతుకు చిత్రం. కులమతాలకతీతంగా కలసిమెలసి చేసుకునే పండుగలు, సంబరాలు, లౌకిక స్వభావాలకు నెలవు తెలంగాణ నేల. వాటి ప్రతిబింబమే నవ తెలంగాణ. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పాటు నిజాయితీ, నిర్భీతి, అంకితభావంతో కూడిన పాత్రికేయ బృందం అందించే అక్షర సముచ్చయాలను నిరంతరం పత్రికగా వెలుగులోకి తెచ్చేందుకు నిబద్ధంగా పనిచేస్తున్న వివిధ విభాగాల సిబ్బంది కృషితో ప్రతి ఉదయం మీ తలుపు తడుతూ హృదయానికి చేరుతుంది నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రిక.
నవ తెలంగాణ, నవ తెలంగాణ, నవ తెలంగాణ.